Hello guys, present gold rate అయితే 12,350 పర్ గ్రామ్ అయితే ఉంది. సో ఇంకొక 6-7 మంత్స్లో అది 15,000 రీచ్ అవ్వచ్చు అని చెప్పి అనలిస్ట్ అనుకుంటున్నారు. సో మనకు ట్రంప్ ఎఫెక్ట్ కానీ చాలా ఉన్నాయి. సో అవన్నీ 16,000 పర్ గ్రామ్ రీచ్ అవ్వడానికి పెద్ద టైం పట్టేలా అయితే లేదు. సో పాయింట్కి వస్తే మనలో చాలామందికి బంగారం కొనడానికి కానీ గోల్డ్ ఇన్వెస్ట్ చేయడానికి కానీ తేడా అర్థం కాదు. చాలామంది రెండు ఒకటే అనుకుంటారు. జ్యువెలరీ కొనడం is equal to బంగారంలో ఇన్వెస్ట్ చేయడం రెండు ఒకటే అనుకుంటారు. మనం ఈ వీడియోలో క్లియర్గా చర్చిద్దాం బంగారం కొనడానికి బంగారంలో ఇన్వెస్ట్ చేయడానికి ఉన్న డిఫరెన్స్ని. సో వీడియోలోకి వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ టు Telugu Anthem. మీకు తెలుసా ఎందుకు గోల్డ్ని టైమ్లెస్ అసెట్ అంటారు, అలాగే ఎందుకు చాలా అగ్రదేశాలు గోల్డ్ రిజర్వ్స్ అంత ఎక్కువగా ఉంచుకుంటాయో తెలిస్తే ఒకసారి కామెంట్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్దాం. చాలామంది బంగారం కొనడం అనుకుంటే జ్యువెలరీ కొనడమే అనుకుంటారు. కానీ జ్యువెలరీ కొనడం ఇన్వెస్ట్మెంట్ రెండు ఒకటి కాదు. ఎందుకంటే జ్యువెలరీ కొన్నప్పుడు మనకు మేకింగ్ ఛార్జెస్, వేస్టేజ్, GST ఇలాంటి ఛార్జెస్ అన్ని అక్యుములేట్ అవుతాయి. ఇవన్నీ కలిపి ఏం లేదన్నా 10 to 20% వరకు బంగారం విలువలో అది తగ్గిస్తాయి. అందుకే పెళ్లిళ్ళు అలాంటి ఫ్యూచర్ నీడ్స్ ఉంటే తప్ప జ్యువెలరీ కొనడము బంగారంలో ఇన్వెస్ట్ చేయడం రెండు ఒకటి కాదు. అలాగే పెళ్ళిళ్ళ కోసం కానీ ఏదైనా ఫ్యూచర్ నీడ్స్ కోసం జ్యువెలరీ కొనాలనుకుంటే 22 క్యారెట్స్ గోల్డ్ అలాగే BISI మార్కున్న గోల్డ్ కొనడమే ప్రిఫర్ చేయాలి. జ్యువెలరీ కాకుండా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే మనకు మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి. సావరిన్ గోల్డ్ బాండ్స్లో పెట్టడం కానీ, ETFలో పెట్టడం కానీ, లేదా ఫిజికల్ గోల్డ్ కొనడం కానీ, లేదా డిజిటల్ గోల్డ్ కానీ, ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి. కానీ మీకు నార్మల్ పీపుల్కి అర్థమయ్యే విధంగా క్వాంటిఫై చేసుకోగలగాలంటే ఒక గ్రామ్ నాకు ఇంత కొన్నాను, ఇంత సేల్ అయితే ఇంత ప్రాఫిట్ వస్తుంది, ఇలా అర్థం చేసుకోవాలనుకుంటే మనకు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఫిజికల్ గోల్డ్ కొందాం, లేదా డిజిటల్ గోల్డ్ కొందాం. వీటిలో ఏది బెటర్ అనేది, లేదా ఏది చూజ్ చేసుకుంటే బెటర్ సెక్యూరిటీ వైజ్గా కానీ లేకపోతే కాస్ట్ వైజ్గా కానీ ఏది బెటర్ అనేది ఒకసారి డిస్కస్ చేద్దాం. నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫిజికల్ గోల్డ్ విషయానికి వస్తే ఇది మనం ఏ స్టోర్కి, మలబార్ గోల్డ్ కానీ GRT కానీ ఇలా ఏ గోల్డ్ స్టోర్కైనా వెళ్ళి మనం కొనొచ్చు. ఇక్కడ కాస్ట్ ఏం అక్యుములేట్ అవుతుందంటే gold value, for example gold value 100 ఉందనుకోండి, దానికి మేకింగ్ ఛార్జెస్ ఒక 3% పడతాయి, అలాగే ఇంకొక 3% GST పడతాయి. 100కి 3 + 3 6 రూపీస్ ఎక్స్ట్రా అయ్యి 106 రూపీస్ మనం 100 రూపీస్ వచ్చే గోల్డ్ విలువ 106 రూపీస్ పెట్టి కొనాల్సి వస్తుంది. ఇది ఫిజికల్ ఉన్న ఇష్యూ. సో ఫిజికల్ గోల్డ్ని మనం సెక్యూర్ చేయాల్సి వస్తుంది, మన ఇంట్లో పెట్టుకోవడం కానీ మన లాకర్లో పెట్టుకోవడం కానీ ఇలా సెక్యూర్ చేయాల్సి వస్తుంది. సో తిరిగి అమ్మినప్పుడు కూడా సేమ్ స్టోర్కి వెళ్తేనే, ఒకవేళ మలబార్లో కొనాలనుకోండి మళ్ళీ తిరిగి మలబార్కి వెళ్తేనే మీకు సేమ్ అమౌంట్కి అయ్యే అవకాశం ఉంటుంది. అలా కాకుండా వేరే ఏ ప్లేస్కి వెళ్ళినా కూడా తరుగు కానీ ఇలా మిగతా కాస్ట్లో అక్యుములేట్ అవుతాయి అనమాట. సో ఇంకా డిజిటల్ గోల్డ్ విషయానికి వస్తే దీన్ని మనం సెక్యూర్ చేయాల్సిన పని లేదు. అలాగే కొనాలి అనుకుంటే ఫోన్ ద్వారానే కొనొచ్చు, ఫోన్పే యాప్ కానీ లేకపోతే సేఫ్ గోల్డ్ యాప్ కానీ ఇలా మల్టిపుల్ వేస్ ఉన్నాయి. సో ఫోన్ నుంచే మనం ఈ గోల్డ్ని కొనొచ్చు. అలాగే అక్యుములేట్ అయిన గోల్డ్ని మనం సెక్యూర్ చేయాల్సిన అవసరం ఏం లేదు, ఎందుకంటే ఎక్కడి నుంచి కొన్నామో వాళ్ళే సెక్యూర్ చేస్తారు. మనకి యాప్లో ఎప్పటికప్పుడు చూసుకోవచ్చు అప్డేట్స్, లైక్ గోల్డ్ ప్రైస్ ఎంత పెరిగింది ఏంటి అనేది. ఇందులో ఉన్న ప్రైసింగ్ ఇష్యూ ఏంటంటే ఫిజికల్ గోల్డ్కి ఎలాగైతే మేకింగ్ ఛార్జెస్ GST పడతాయని చెప్పానో, డిజిటల్ గోల్డ్కి GST మాత్రమే పడుతుంది, మేకింగ్ ఛార్జెస్ లాంటివి ఏమీ ఉండవు. కానీ ఇష్యూ ఏంటంటే బై చేసేటప్పుడు ఒక ప్రైస్ ఉంటుంది, సెల్ చేసేటప్పుడు ఒక ప్రైస్ ఉంటుంది. ఆ ప్రైస్ వేరియేషన్ అనేది ఎప్పటికీ వరల్డ్ మార్కెట్స్ని బట్టి ఎప్పటికీ డిఫర్ అవుతూ ఉంటుంది. కానీ ఎప్పుడు చూసినా ఒక 400 డిఫరెన్స్ అయితే ఉంటుంది. బై ప్రైస్ ఒకవేళ 12,000 ఉందనుకోండి 1 గ్రామ్కి, Sell price 11,500, 11,600 అలా ఉంటుంది. సో ఈ డిఫరెన్స్ అయితే ఉంటుంది. అలాగే డిజిటల్ గోల్డ్తో మనకు వచ్చే బెనిఫిట్ ఏంటంటే చాలా తక్కువ అమౌంట్లో కూడా అక్యుములేట్ చేయొచ్చు. ఫిజికల్ గోల్డ్ కొనాలనుకుంటే మినిమం లైక్ మనం 5 గ్రామ్స్ కానీ 10 గ్రామ్స్ కానీ లేదా అట్లీస్ట్ 1 గ్రామ్ కానీ కొనాల్సి వస్తుంది. 1 గ్రామ్ కొనాలన్నా మనం 12,000 సంథింగ్ పెట్టాల్సి వస్తుంది. కానీ డిజిటల్ గోల్డ్ విషయానికి వస్తే మన దగ్గర 500 ఉన్నా 1000 ఉన్నా అంత మాత్రానికి ఎంత గోల్డ్ వస్తుందో అంత అక్యుములేట్ చేసుకోవచ్చు. మెయిన్ అడ్వాంటేజెస్ అయితే ఇదే. చాలా మంది దగ్గర అమౌంట్ ఉంటాయి కానీ కనీసం 1 గ్రామ్ అక్యుములేట్ చేసేంత అయితే అమౌంట్ అయితే ఉండవు. అలాంటి వాళ్ళు డిజిటల్ గోల్డ్ ప్రిఫర్ చేయడం బెటర్. సో డిజిటల్ గోల్డ్కి ఫిజికల్ గోల్డ్కి కంపారిజన్ చూసారు కదా, మీకేమనిపిస్తుంది, ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే బెటర్ అనిపిస్తుంది ఒకసారి కామెంట్లో చేయండి. అలాగే స్టార్టింగ్ చెప్పుకున్నట్లుగా గోల్డ్ని ఎందుకు టైమ్లెస్ అసెట్ అంటారు అంటే ఎప్పుడు దేశంలో కానీ ఇంటర్నేషనల్గా ఏ కాన్ఫ్లిక్ట్స్ వచ్చినప్పటికీ గోల్డ్ అనేది అగ్రిబుల్ కరెన్సీగా ఉంటుంది. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక శ్రీలంక సంక్షోభం తీసుకోండి, అలాంటి టైంలో, లేకపోతే వెనిజులా సంక్షోభం తీసుకోండి, ఆ టైంలో కరెన్సీకి వాల్యూ పడిపోయింది. స్టిల్ ఒకవేళ వెనిజులా దగ్గర గోల్డ్ రిజర్వ్ ఉందనుకోండి, ఆ గోల్డ్ రిజర్వ్తో ఏ కంట్రీతో అయితేనైనా లావాదేవీ చేసే అవకాశం ఉంటుంది. అలా కాకుండా కరెన్సీ ఎంత పెంచుకున్నప్పటికీ పెద్ద ఉపయోగం ఉండదు. ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నింటినీ తట్టుకుని నిలబడుతుంది కాబట్టి గోల్డ్ని టైమ్లెస్ అసెట్ అంటారు. ఇదే కాదు, ఒకవేళ స్టాక్ మార్కెట్ పడిపోయినప్పటికీ, రూపీ వాల్యూ పడిపోయినప్పటికీ, ఏం జరిగినప్పటికీ గోల్డ్ వాల్యూ అయితే స్టేబుల్గా ఉంటుంది. అందుకు గోల్డ్ని టైమ్లెస్ అసెట్ అంటారు. అలాగే ఎందుకు ప్రపంచంలోని చాలా దేశాలు బంగారం నిల్వలను అంత ఎక్కువగా ఉంచుకుంటాయంటే సింపుల్ రీజన్, ఇది వారి కరెన్సీకి బలాన్ని ఇస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒకవేళ ఏదైనా సిచ్యువేషన్ వచ్చి మన కరెన్సీ విలువ పడిపోయింది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇండియన్ రూపీ విలువ పడిపోయింది, యూఎస్ డాలర్ విలువ పెరిగింది, ఇలాంటి కేసులో కూడా మనం బంగారాన్ని అమ్మినప్పుడు మనకి ఇంకా ఎక్కువ వాల్యూనే వస్తుంది, యూఎస్ డాలర్ తగ్గ వాల్యూనే వస్తుంది. సో ఇలాంటి కరెన్సీ ఇష్యూస్ ని కానీ గ్లోబల్ ఇష్యూస్ కానీ తట్టుకుని గోల్డ్ నిలబడుతుంది కాబట్టి గోల్డ్ రిజర్వ్స్ ని సెక్యూర్ చేసుకుంటున్నాయి అనమాట ప్రతి కంట్రీ. సో అందుకే నా ఇన్వెస్ట్మెంట్ పరంగా చూసుకున్నప్పటికీ కూడా గోల్డ్ అనేది రేపు వచ్చే ఏ సిచ్యువేషన్ కానీ, ఫర్ ఎగ్జాంపుల్ కరోనా లాంటి ఏ సిచ్యువేషన్ వచ్చినప్పుడు కానీ, కరెన్సీ ఒకవేళ పడిపోయినా ఏం జరిగినప్పటికీ కానీ గోల్డ్ కంటే సేమ్ వాల్యూ ఉంటుంది. అందుకే బంగారంలో ఇన్వెస్ట్ చేయడం అనేది మనకు ఇన్ఫ్లేషన్ బీట్ చేయడానికి కానీ చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. సో చూసారు కదా ఎందుకు గోల్డ్ అంత వాల్యూ అయినదో. సో మనం కూడా మన ఫ్యూచర్ కోసం కానీ ఇన్వెస్ట్ చేసేటప్పుడు క్యాష్ పరంగా కాకుండా ఏదో దాంట్లో ఇన్వెస్ట్ చేద్దాం అనుకున్నప్పుడు గోల్డ్ కూడా కొంచెం ప్రిఫర్ చేయండి. ఎందుకంటే గోల్డ్ ఇన్ఫ్లేషన్ తట్టుకుని నిలబడుతుంది. అలాగే ఎనీ టైం గోల్డ్ అయితే సర్టన్ వాల్యూ ఖచ్చితంగా ఉంటుంది. గోల్డ్ అనేది మీకు మీ లైఫ్కి ఒక ఫ్యూచర్కి సెక్యూరిటీ ఇస్తుంది. అది ఈరోజు టాపిక్. ఈ టాపిక్ మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, ఇన్వెస్ట్ చేద్దాం అనుకున్న ఫ్రెండ్స్తో షేర్ చేయండి, లేదా మీ ఇంట్లో వాళ్ళతో ఒకసారి షేర్ చేయండి ఎవరైతే బంగారం కొందాం అనుకుంటున్నారో, జ్యువెలరీగా కొందాం అనుకున్నప్పటికీ, లేదా బంగారంలో ఇన్వెస్ట్ చేద్దాం అనుకున్నప్పటికీ. సో వాళ్ళకు ఒకసారి షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలు కామెంట్స్లో పెట్టండి. మీరైతే ఎలా గోల్డ్ని ఎలా చూస్తున్నారో, ఇది ఒక ఇన్వెస్ట్మెంట్లా చూస్తున్నారా లేదా ఒక ఆభరణంలో చూస్తున్నారా? అలాగే ఇలాంటి ఫైనాన్షియల్ టాపిక్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.